తెలుగు భాషాభిమానులకు సరదాగా నేర్చుకుందాం ఛానల్కు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం ఈ ఛానల్లో తెలుగును చక్కగా చదవడం, రాయడం, అలాగే తప్పులు లేకుండా రాయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంలో మనం సంయుక్తాక్షర పదాలు, సంశ్లేషాక్షర పదాలు ఏ విధంగా రాయాలో ముందు వీడియోలో తెలుసుకున్నాం. కానీ ఇంకా చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, సంయుక్తాక్షర పదాలు, సంశ్లేషాక్షర పదాలను సులువుగా ఏ విధంగా తప్పు లేకుండా రాయాలో చెప్పండి గురువుగారు అని. తప్పకుండా అదే ప్రయత్నంలో మళ్ళీ ఇంకోసారి ఈ వీడియోలో మరికొంచెం సులువైన పద్ధతిలో మీకు ఈ సంయుక్తాక్షర పదాలని, సంశ్లేషాక్షర పదాలని ఏ విధంగా రాయాలో తెలియజేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఈరోజు సంయుక్తాక్షర పదాలని, సంశ్లేషాక్షర పదాలని ఏ విధంగా మనం అక్షరాలను విడదీసుకుంటూ సులువుగా ఏ విధంగా రాయొచ్చు అని నేను వివరించబోతున్నాను. అయితే ఇది ప్రారంభంలో మాత్రమే, ప్రతి పదం చెప్పినప్పుడల్లా ఇలా విడదీసుకుంటూ రాసుకుంటే రాయడానికి సమయం సరిపోదు. ఇది మనం ప్రాక్టీస్ చేసుకుని దీన్ని బాగా అలవాటు చేసుకుంటే అప్పుడు మనం వేగంగా రాసే ప్రయత్నంలో రాయగలం. అంతేగాని ప్రతిసారి చెప్పిన ప్రతిసారి ఈ విధంగా రాస్తూ పోకూడదు. ఇది నేర్చుకోవడానికి మాత్రమే. కాబట్టి ఏ విధంగా అయితే మన అక్షరాలని ఒత్తు వచ్చేటప్పుడు ఒత్తు అక్షరం ఏది ఉంది, అలాగే ప్రథమ అక్షరం ఏదైతే ఉంది వాటిని మనం గుర్తించడానికి వీలుగా ఈరోజు మనం సంయుక్తాక్షర పదాలు, సంశ్లేషాక్షర పదాలు కొన్ని నేర్చుకుందాం. అలాగే తర్వాత వీడియోలో మళ్ళీ కొన్ని సంయుక్తాక్షర పదాలు, కొన్ని సంశ్లేషాక్షర పదాలని నేను డిక్టేషన్ రూపంలో చెప్తాను. మీరు రాసి తప్పులు ఎక్కడైతే వచ్చాయో వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా విషయంలోకి వెళ్తే మీకు ఒక పదాన్ని బోర్డు మీద రాసి చూపిస్తున్నాను చూడండి. సత్యము, సత్యము అనే పదాన్ని రాశాను. ఇందులో సా అనే అక్షరం మనం గుర్తుపట్టగలం. తప్పు లేకుండా రాయగలగాలంటే ముందు అక్షరాలు, గుణింతాలు అవి బాగా వచ్చి ఉండాలి. అక్షరాలని, గుణింతాలని బాగా మనం ప్రాక్టీస్ చేస్తే పదాలు అనేవి తప్పు లేకుండా రాయగలం. సా అనగానే వెంటనే యారాలావా శేష సహాలో సా అనేది గుర్తు రావాలి.
త్యా, ఇది సంయుక్తాక్షరం. త్యా అనేది సంయుక్తాక్షరం కాబట్టి ఇందులో రెండు హల్లులు ఒక అచ్చు కలిసి ఉంది. దీన్ని మనం తప్పు లేకుండా రాయడానికి ప్రయత్నం చేయాలి. అంటే దాని ఉచ్చారణ ఏ విధంగా ఉంది, దాన్ని రాసేటప్పుడు ఏ విధంగా రాయాలి అనే విషయాన్ని మనం గ్రహించినట్లయితే సత్య, సా అనేది మొదటి అక్షరం. రెండవది త్యా, త్యా రాసినప్పుడు చూడండి ఇందులో త్ అనే ఒక హల్లు ఉంది, అలాగే ఈయ ఒక హల్లు ఉంది, దీంతో ఆ అనే అచ్చు కలిసింది, పక్క మా కొమిస్తే మూ ఉంది. ఇది సంయుక్తాక్షరం. త యా ఆ, త్యా త్యా అని ఉంది కదా. ఇందులో ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఏదైతే మనం ఉచ్చారణ చేస్తునేటప్పుడు ఆ పదాన్ని ఉచ్చరిస్తునేటప్పుడు ఆ సంయుక్త అక్షరాన్ని ఉచ్చరిస్తునేటప్పుడు త్యా త్యా స్లోగా పలకండి. త్యా అనేటప్పుడు త త అనే అక్షరం మొదట పలుకుతున్నాం కాబట్టి ఈ మొదటి అక్షరం ఏదైతే ఉందో దీన్ని పూర్తిగా రాసేయండి. పూర్తిగా మన అక్షరమాలలో ఏ విధంగా అయితే అక్షరం ఉందో ఆ విధంగా రాస్తాం. త్యా. చివర అచ్చు ఏం పలుకుతున్నాం? ఏదైతే అచ్చు పలుకుతున్నామో ఆ అచ్చు యొక్క గుణింతం ఏదైతే ఉందో అది మొదటి అక్షరానికే రాసేయాలి. త్యా ఆ, ఆ వచ్చింది కదా, ఆ అంటే తలకట్టు పెట్టేసుకున్నాం. ఆ అంటే తలకట్టు పెట్టేశాం. తర్వాత ఈయ పలికాం కాబట్టి రెండవ అక్షరం యా ఉంది కాబట్టి దీన్ని ఒత్తు రూపంలో రాసుకోవాలి. త్యా అంతే. మొదట ఏ అక్షరం అయితే పలుకుతున్నామో ఆ అక్షరాన్ని పూర్తి అక్షరంగా రాసుకోవాలి. అందులో చివర అచ్చు ఏదైతే పలుకుతున్నామో రెండవసారి ఉచ్చరించిన అక్షరాన్ని మనం ఒత్తు రూపంలో రాసుకోవాలి. రాసుకొని ఏదైతే అచ్చు వచ్చిందో ఆ అచ్చు తర్వాత వచ్చిన అచ్చు ఏదైతే ఉందో అచ్చుని మొదటి అక్షరానికే మనం గుణింతపు గుర్తుగా పెట్టుకోవాలి. అంతే. ఇది సంయుక్త అక్షరం తప్పు లేకుండా రాయగలగడానికి ఒక సులువైన పద్ధతి. ఇలాగే ఇంకొక పదాన్ని రాసుకుందామా? భక్తుడు అనే పదం ఇస్తున్నాను ఇక్కడ. భక్తుడు అనే పదాన్ని ఇప్పుడు ఏ విధంగా తప్పు లేకుండా రాయాలో చూద్దాం. మొదటి అక్షరం భ, ఇది అక్షరమాలలో అక్షరంగానే మనం రాసేసుకుంటాం. క్తు క్తు, ఇందులో క మొదటి అక్షరం ఏంటి పలుకుతున్నాం? క, కా అనే అక్షరాన్ని ముందు పలుకుతున్నాం, ఆ హల్లు. క్త తర్వాత అక్షరం ఏంటి పలుకుతున్నాం? తా అనే హల్లును పలుకుతున్నాం. క్తు క్తు చివర అచ్చు ఏమొస్తుంది? అచ్చు ఊ అనే అచ్చు పలుకుతున్నాం.
చివరి అక్షరం డు, డాకుమిస్తే డు. ఇది మనకు తెలుసు, గుణింతం అలాగా రాసిస్తాం. ఇప్పుడు ఇందులో మొదటి అక్షరం ఏదైతే ఉందో ఈ అక్షరాన్ని, అలాగే ఆ అక్షరంలో ఉన్న అచ్చు ఏదైతే ఉందో అచ్చుని, ఆ రెండింటిని మనం గుర్తుంచుకోవాలి. గుర్తుంచుకుని మొదటి అక్షరం కా, చివరి అచ్చు ఊ, కు అయింది. ఇప్పుడు మధ్యలో ఉన్న ఈ ఒత్తు ఏదైతే ఉందో అది తా ఒత్తు పెడితే సరిపోతుంది. క్తా, ఇక్తా, భక్తుడు, భక్తుడు అయిందా? ఈ విధంగా మనం సంయుక్త అక్షరాన్ని సులువుగా రాసుకోవచ్చు. ఇది ఓ 10, 15, 20 పదాలు మీరు దగ్గర పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తూ తర్వాత రాసినట్టయితే తప్పు లేకుండా సంయుక్తాక్షర పదాలు రాయడం వచ్చేస్తుంది మీకు. అర్థమైనట్టేనా? ఇప్పుడు సంశ్లేషాక్షర పదాలు ఒక రెండు చెప్తాను. ఆ సంశ్లేషాక్షర పదాలు ఎలా రాయాలో చూసి తర్వాత ఇంకో రెండు రెండు సంయుక్తాక్షర సంశ్లేషాక్షర పదాలు నేను చెప్తాను, మీరు రాయండి. తర్వాత నేను వీడియో చివరిలో వాటిని చూపిస్తాను. మీరు రాసిన తప్పు రైటో చెక్ చేసుకొని నాకు కామెంట్ రూపంలో చెప్పండి. సంశ్లేషాక్షర పదాల్లో మొదటిది రాష్ట్రము అనే పదాన్ని రాద్దాం. రాష్ట్రము అనే పదం. ఈ పదాన్ని ఏ విధంగా మనం విడదీసుకున్నామో చూద్దాం. రాష్ట్రము రాసినప్పుడు రా, ఇది రాకు దీర్ఘమిస్తే రా గుణింతంలోది మనకు సులువుగా తెలిసిపోతుంది. రెండవ అక్షరం స్ట్రా, స్ట్రా. అక్కడ మనం ఉచ్చరిస్తునేటప్పుడు మొదట ఏం పలుకుతున్నాం? ష, ఇది పలుకుతున్నాం. రెండోది ఏం పలుకుతున్నాం? ట, ఇది పలుకుతున్నాం. మూడోది ఏం పలుకుతున్నాం? ర్ర, ఇవి పలుకుతున్నాం. మూడు హల్లులు ఉన్నాయి ఇందులో. ఈ మూడు హల్లులతో పాటు ఆ అనే అచ్చు కూడా ఉంది. స్ట్రా అన్నప్పుడు ఇష్, ఇట్, ర్ర, ఆ, మొత్తం ఈ నాలుగు అక్షరాల కలయిక స్ట్రా అనే అక్షరం. కాబట్టి దీనిలో మొదట రాసిన ఇష్ అనే దాన్ని ఈ గుణింతపు గుర్తుతో మనం ముందు అనుసంధానం చేసుకోవాలి. ఆ రెండింటినీ కలపాలి. అంటే ఇష్ ప్లస్ ఆ ష, అంతే. ఇష్ ప్లస్ ఆ ష. తర్వాత ఉన్న అక్షరాన్ని తర్వాత ఒత్తుగా రాయాలి, తర్వాత ఉన్న అక్షరాన్ని దాని తర్వాత ఒత్తుగా రాయాలి. స్ట్రా అయిపోయింది, రాష్ట్ర. మొదటి అక్షరాన్ని చివరి అచ్చుని రెండింటినీ కలిపి మొదటి అక్షరంగా రాసుకోవాలి. అలాగే తర్వాత ఎన్ని హల్లులు వస్తే అన్ని హల్లుల్ని ఒత్తు రూపంలో ఒకదాని కింద ఒకటి రాసుకుంటూ ఉండాలి. ఇది రాష్ట్రము అనే పదం. అలాగే ఇంకొక పదాన్ని చెప్తాను. శాస్త్రము అనే పదం రాయాలి. శాస్త్రము లేదా గుణింతంతో వచ్చేది ఒకటి రాసుకుందాం. లక్ష్మి అనే అక్షరాన్ని రాద్దాం. లక్ష్మి అనే పదాన్ని రాద్దాం.
ఇందులో లా అనే అక్షరం వర్ణమాలలో అక్షరం. క్ష్మి, క్ష్మి చూడండి, ఇందులో ఇక్ అనే అక్షరం ఒకటి, ఇష్ అనే అక్షరం ఒకటి, మ్ అనే అక్షరం ఒకటి, చివరిలో ఈ అనే అచ్చు. క్ష్మి, ఈ అనే అచ్చు. ఇలా ఉంది కదా ఈ పదం. ఇందులో మొదటి అక్షరం ఏదైతే ఉందో దీన్ని చివరనున్న అచ్చుతో కలపండి. ఇక్ ప్లస్ ఈ కీ అవుతుంది. ఇక్ ప్లస్ ఈ కీ అవుతుంది. తర్వాత ఏదైతే షకారం ఉందో దాని ఒత్తు రాస్తారు. తర్వాత మకారం ఏదైతే ఉందో దాని ఒత్తు రాస్తారు. లక్ష్మి అయింది. అర్థమైందా? ఏదైతే మొదటి అక్షరం ఉందో మొదటి అక్షరానికి అచ్చుని కలపండి. రెండవ అక్షరాన్ని మూడవ అక్షరాన్ని ఒత్తుల రూపంలో దాని కింద రాయండి. అది సంయుక్తాక్షరము సంశ్లేషాక్షరము ఏ విధంగా రాయాలో రాసే విధానం, పద్ధతి, నేర్చుకునే విధానం. రాసిన ప్రతిసారి ఇలా విడదీసుకొని రాసుకోకూడదు. ఈ ప్రాసెస్ అంతా మన మైండ్లో జరగాలి. సిపియులో ఇదంతా కంప్లీట్ అవ్వాలి. అయిన తర్వాత బయటికి మనకి రిజల్ట్ రావాలి. ఇది తొందర తొందరగా జరగాలి. జరిగితేనే మనం అటు డిక్టేట్ చేస్తునేటప్పుడు వేగంగా రాయడానికి మనకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఇవి సంయుక్తాక్షర సంశ్లేషాక్షరాలను రాసే విధానం. నేను ఇంకొక 2-3 పదాలు చెప్తాను, మీరు రాయండి. రాసిన తర్వాత ఎంతమంది కరెక్ట్గా రాశారో దాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. పెన్సిలు పుస్తకం పట్టుకొని కూర్చున్నారా? రాయండి. ప్రార్థన, ప్రార్థన. వాక్కు, వాక్కు. ఇక్కడ ద్విత్వాక్షరం ఉంది. క్ క్ ప్లస్ ఉ, క్ క్ ప్లస్ ఉ. ఇది కూడా అదే సూత్రం ప్రకారం ఫాలో అయిపోవాలి. మొదటి అక్షరం ఏదైతే ఉందో ఆ అక్షరాన్ని చివర ఉన్న అచ్చుని పూర్తిగా రాయండి. రెండవ అక్షరం ఏదైతే హల్లు ఉందో ఆ హల్లుని ఒత్తు రూపంలో పెట్టండి. ద్విత్వాక్షరానికి అదే ఫార్ములా అలా రాస్తారు. వాక్కు. అమ్మ, అమ్మ. ఇప్పుడు సంశ్లేష పదాలు రాయండి. శాస్త్రము, శాస్త్రము.
ధృతరాష్ట్రుడు, ధృతరాష్ట్రుడు. ఈర్ష్య, ఈర్ష్య. ఈ పదాలు రాసిపెట్టి ఉంచుకోండి. వీడియో చివరిలో మీకు ఈ పదాలను చూపిస్తాను. ఎన్ని కరెక్ట్గా రాశారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా వీడియోస్ను చూస్తూ ఉండండి. స్వస్తి.